హలో అండి, ఈ రోజు వీడియోలో గోంగూర అలాగే నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. సో గోంగూర కోసం గోంగూరని బాగా కడిగి నీళ్ళంతా పోయాక ఇలా ఆరబెట్టేసి బాగా కాస్త కలర్ చేంజ్ అయ్యాక నీళ్ళు ఏం లేవనుకున్నప్పుడు తీసేసుకోవాలి. తీసేసి తూకం వేయాలి, ఎంత వెయిట్ ఉంది అని చెప్పేసి. నేను తీసుకున్న గోంగూర 400 గ్రామ్స్ ఉంది. కాకపోతే మీకు కొలతలు వచ్చి 1 కేజీ గోంగూర ఆరబెట్టిన గోంగూరకి ఎంతెంత వేయాలి ఏంటి అనేది చూద్దాం. సో చింతపండు ఒక 100 గ్రాములు వేసుకోవాలి. దాంతోపాటు మినప్పప్పు 100 గ్రామ్స్ వేసుకోవాలి. నూనె ఒక 350 గ్రామ్స్ వరకు పడుతుందండి. నూనె పోసి గోంగూర వేయించి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో కాస్త చింతపండు కూడా వేయించాలి. వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ ఉంటది కదా, ఒక టీ గ్లాస్ అయితే సరిపోద్ది అనమాట. అంత వేసుకొని దాంతోపాటు ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకోవాలి. అది ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను వేయించి పక్కన పెట్టుకోండి. దాంతోపాటు ధనియాలు ఒక 2 స్పూన్లు వేయించి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ఏవైతే మినప్పప్పు, ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఉన్నాయో వీటిని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. గోంగూర కాస్త గ్రైండ్ అయింది అనుకున్నప్పుడు కారం కూడా ఒక కేజీకి 100 గ్రామ్స్ కారపొడి వేసుకోండి. లేదు ఎండుమిరపకాయలు వేసుకుంటామంటే ఒక 100 గ్రాములు వేయించేసుకొని నూనెలో కాస్త పచ్చ పచ్చగా పొడి పట్టేసి దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మిగతా పొడులన్నీ కూడా కలిపి బాగా దగ్గరికి అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండర్ అయితే బాగుంటది మిక్సీ కన్నా. సో తర్వాత తాలింపుకి ఇప్పుడు ఇందాక వార్చేటప్పుడు ఎక్కువ నూనె పట్టలేదు కదా, మనకు ఒక 100 గ్రామ్సే పట్టింది. ఇప్పుడు ఇంకో 200 గ్రామ్స్ ఆయిల్ పెట్టి తాలింపు వేసేసి తాలింపులో తిరగబెట్టేస్తే సరిపోతుంది. అదే గోంగూర అన్నమాట. నిమ్మకాయలు కొంచెం పెద్ద సైజువే తీసుకోండి, మంచి కలర్ ఉన్నాయి, నీరున్న కాయలు తీసుకోండి. వాటిని కడిగి తుడిచి లేదంటే కాసేపు ఆరబెట్టి తీసుకోండి. ఒక కాయను 8 పార్ట్స్గా చేయాలి, ముక్కలు ముక్కలుగా అట్లా కట్ చేయాలి. కత్తి పెడితే కట్ చేసుకుంటే వస్తుంది. ఒక కిలో ముక్కలకి కొలతలు చెప్తాను. కిలోకి 1.5 కప్పు సాల్ట్, 1.5 కప్పు కారం సరిపోద్ది. దాంతోపాటు ఆవాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను పౌడర్ వేసి కలిపితే సరిపోద్ది. సో ఇప్పుడు ప్రాసెస్లో ఏంటంటే ఈ ముక్కలు కట్ చేసిన తర్వాత మనం సాల్ట్ తీసుకున్నాం కదా, కల్లుప్పు 1.5 కప్పు, టీ కప్పులు ఉంటాయి కదండి 100 ml గ్లాసులు, అలాంటిదేదో 1.5 అయితే సరిపోద్ది. వేసేసి కలపండి. కలిపిన తర్వాత దాంతోపాటు ఒక చిన్న ఒక స్పూను పసుపు వేసేసేయండి. వేసేసి ఒక వారం పాటు మగ్గ పెట్టండి అనమాట. సో రెండో రోజు కాస్త కలబెట్టండి. మూడో రోజు నుంచి నీరు ఆటోమేటిక్గా వస్తూ ఉంటది. సో 7th డేనో 10th డేనో మనకి ఎప్పుడు కావాలనుకున్నప్పుడు ఆ 7 to 10 days లో తాలింపు వేసేసుకోవచ్చు. ఆల్రెడీ నిమ్మకాయలు బాగా ఉప్పులో మగ్గాయి కాబట్టి కారం కూడా వేసేయాలి. సేమ్ 1.5 కప్పు కారం వేసేసుకుంటే సరిపోద్ది. కారం కలబెట్టిన తర్వాత పొడులు ఉన్నాయి కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర 1 table spoon, half table spoon, 1 table spoon రేషియోలో బాగా వేయించేసేసి అది కూడా పౌడర్ చేసేసేయండి. ఆ తర్వాత తాలింపు పెట్టేసేయండి. సో ఇది కేజీ నిమ్మకాయలు కాబట్టి అరౌండ్ మనకి 250 ml oil అయినా పడుతుంది. సో మనకి ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ కావాలి అనుకుంటే 150 ml అయినా సరిపోతుంది. ఇది తీసుకొని ఒక మంచి కంటైనర్లో పెట్టేసుకుంటే ఇయర్ మొత్తం స్టోర్ అయి ఉంటుంది. ఈ గోంగూర అలాగే నిమ్మకాయ కూడా ఇయర్ మొత్తం స్టోర్ అయి ఉంటుంది.
ఈ నోరూరించే గోంగూర యాజ్ వెల్ యాజ్ నిమ్మకాయ తయారు చేసేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.